తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
దారుణంగా, ఇంత దుర్మార్గంగా చంపేస్తాడని ఎవరు ఊహించలేదు అసలు. అన్న తోడబుట్టిన తోడే ఇలా చేశాడు అంటే ఎవరిని నమ్మాలి?
తోడబుట్టిన అన్నదమ్ముడు ఇలా చేశాడంటే ఎవరికైనా భయమే కదండి.
అల్లారు ముద్దుగా పెంచాల్సిన తల్లిదండ్రులు చిన్నతనంలోనే దూరం అయ్యారు. అయితే కంటికి రెప్పలా కాపాడవలసిన అన్న వదినలు కాటికి పంపించేశారు. అసలు ఏంటి కథ? ఎవరు ఆ అమ్మాయి? చదువుతూ ఉన్నత విద్యలు అభ్యసించేందుకు చదువుకుందామని అన్నా వదినల వద్దకు వచ్చింది. అయితే అన్నా వదినలు కంటికి రెప్పలా కాపాడవలసింది పోయి, తన ఉన్నత చదువులు అభ్యసించాల్సింది, ఎంకరేజ్ చేయాల్సింది పోయి తనను చంపేశారు. అసలు ఇది మాకు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది, మింగురు పడట్లేదు ఈ విషయం. అసలు ఎందువల్ల తను చనిపోయింది, ఎట్లా చనిపోయింది అనే విషయాలు తెలుసుకుందాం. అయితే గత వారం రోజుల క్రితం జరిగిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విశాఖ గోపాలపట్నం నాగేంద్ర కాలనీలో ఈ సంఘటన జరిగింది. భాగ్యశ్రీ అనే అమ్మాయి ఉన్నత విద్య అభ్యసించేందుకు నర్సింగ్ కూడా చదువుతుంది. విశాఖ కేహెచ్లో నర్సింగ్ చదువుతుంది. నర్సింగ్ చదువుతున్న ఆ క్రమంలోనే అనుకోకుండా తన హఠాత్ మరణం అయితే అందరినీ కలిచివేసిందంటూ కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. స్థానికులు బాధపడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ గోపాలపట్నం నాగేంద్ర కాలనీలో మనం ఉన్నాం. మన వెనకాతలంతా కూడా స్థానికులు ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, భాగ్యశ్రీ ఏ విధంగా చనిపోయింది అనే వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తల్లి చెప్పండి, భాగ్యశ్రీ ఎప్పటి నుంచి మీకు తెలుసు?
మాకు 3 సంవత్సరాల నుంచి తెలుసు. ఇక్కడికి 3 సంవత్సరాలు అయింది వచ్చేసారు.
3 సంవత్సరాలు. ఓకే,
వేపగుంటలో ఉండేవారు. వాళ్ళ అమ్మ కాలం చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసారు.
ఇక్కడికి వచ్చారు.
ఇక్కడ మా వీధిలోనే అద్దెకి ఇల్లు తీసుకొని ఉన్నారు. పిల్ల కూడా కాలేజీకి వెళ్ళేది వచ్చేది, ఎవరితో మాట్లాడి మంతే ఆడేది కాదు. ఇలా నవ్వుకొని వెళ్ళిపోయేది. ఏ అమ్మ అంటే ఆ ఆంటీ బాగున్నాం అనేది, ఆ అక్క బాగున్నాం అనేది వెళ్ళిపోయేది అంతే. అంతవరకు బాగానే ఉంది. మొన్న లక్షవారం నాడు బుధవారం నైటు ఏం జరిగిందో తెలీదు. తెల్లవారుసరికి ఆ పిల్ల ఉరేసి చంపి పడేసి ఉంది.
ఓకే, ఇక్కడ భాగ్యశ్రీ ఎవరితో ఉంటుందమ్మా?
అన్నయ్య వదినతో ఉంటుంది.
అన్నీ వదిలే సొంతదినా?
అన్నయ్య సొంత అన్నయ్య.
సొంతనియా?
ఆ పిల్లడి తర్వాత 10 సంవత్సరాలకి పిల్ల పుట్టిందని అన్నయ్య అని ఊరు అనుకుండే ఊరు.
ఓకే ఓకే ఓకే
మనకు స్పష్టం ఆ ఊర్లో అనేది మనకు తెలియదు. ఇక్కడికి వచ్చాక మాత్రం ఈ పిల్ల 10 సంవత్సరాలు పుట్టింది అని చెప్పారు. అమ్మ నాన్న లేరు.
ఓకే. ఇప్పుడు పిల్లని మీరు చూస్తూ ఉండేవారు. అసలు పిల్ల ఏ విధంగా ఉండేది? మీ అందరితో మాట్లాడేదా?
మాట్లాడేది ఇలా తలంచుకొని వెళ్ళిపోయేది. మనం పిలిస్తే పలికిది, ఆంటీ బాగున్నాను అనేది వెళ్ళిపోయేది.
మాట అంతే, మాట్లాడేది కాదండి.
అంతవరకు ఏమమ్మ అంటే అన్నయ్య కొద్దిగా ఫీల్ అవుతారా అంటే అనేది, సర్లే పోనీ వెళ్ళిపో అమ్మ, ఎవరిదైనా కొద్దిగా భద్రత అని చెప్తాడు కదా అన్నదమ్ముడు అన్నాడు, భద్రత చెప్తాడు కదా అని అనుకున్నాం. కానీ ఇంత దారుణంగా ఇంత దుర్మార్గంగా చంపేస్తాడని ఎవరు ఊహించలేదు అసలు. మా వీధిలో ఏ సంఘటన అయినా జరగదు, జరగదనుకోనే మేము అందరం ఐకమత్యంగా ఉంటాం. ఒక వీధి అవని 2 వీధులు అవని ఒక దగ్గరే ఉంటాం, ఒక దగ్గరే తింటాం. పడుకున్నప్పుడు ఎవరింటికాలు వెళ్ళి పడుకుంటారు. కష్టం సుఖం ఏదైనా ఆడోళ్ళు అవని మగోళ్ళు అవని, వాళ్ళందరూ అటుంటే ఆడవాళ్ళందరూ మా దగ్గర కూర్చుంటాం, మాట్లాడుకుంటాం. కానీ ఊహించలేని సంఘటన ఇది. అన్న తోడబుట్టిన తోడు ఇలా చేశాడు అంటే ఎవరిని నమ్మాలి? తోడబుట్టిన తోడు నమ్మొచ్చా, నమ్మకూడదా?
వదినంటే బయట నుంచి వచ్చింది, ఆ అమ్మ చేసిందంటే ఒక ఇది ఉంటుంది.
ఆడపిల్లకి రక్షణ ఏది?
అన్నదమ్ముడు తోడబుట్టిన అన్నదమ్ముడు ఇలా చేశాడంటే ఎవరికైనా భయమే కదండి. ఈరోజు అలా రేపొద్దున మేము అవుతాం, ఎవరైనా ఒకటే కదా.
అంటే తల్లి, మీరు వీధిలో ఉండేవారు, ఇంటి పక్కనే ఉండేవారు. సో అన్నీ కూడా మీరు చూస్తుండేవారు. ఎప్పుడైనా తగువులు అవ్వడం కానీ వీరిద్దరి మధ్య అన్న
తొగులాటంటే అమ్మ ఏ రోజు బయట చెప్పేది కాదండి.
చెప్పలేదు,
ఏ రోజు ఏమమ్మా అంటే ఆంటీ అనేవారు అంతే. పోనీ కష్టం చెప్తే మాకు మేమంటూ అడిగేవాళ్ళు, కానీ చెప్పలేదు కదా ఏ రోజు.
ఇలా చేసుకొని వెళ్ళిపోయింది. ఏ రోజు అమ్మాయి బాధ చెప్పలేదు
చెప్తే అడుగుదాం, ఏం బాబు ఇలా చేస్తున్నావు అంటే, ఏమి ఆ అమ్మలు అంటున్నారు, తిండి ఎట్టలేదంట.
అని అడుగుదాం.
మెయిన్ తిండి ఎట్టలేదంటే ఎంతో కనీసం మేము బయట వాళ్ళకే ఏదో చేస్తాం, అలా వీధిలో పిల్లల్ని చూసుకోము.
4 రోజులు చూసుకోమా,
అంత బాధపడి ఎంత బాధపడిందో అండి. అదేదో మరి మీరే ఏదో న్యాయం చేసేయమ్మా.
అది న్యాయం జరగాలి.
తను మామూలుగా ఇంట్లో ఒంటరిగా ఉండేదా?
ఒంటరిగా అంటే కాలేజీకి వెళ్ళేది వచ్చేది, వాళ్ళన్నీ ఆటో వేస్తాడు, వాళ్ళ వదిన కూడా బంకులో పనిచేస్తుంది.
ఏ కాలేజీకి వెళ్ళేదమ్మా?
కాలేజీలో ఎక్కడ నర్సింగే చేస్తుంది, నర్సింగే కేజీహెచ్లో నర్సింగ్ చేస్తుంది అంతే.
కాలేజీలో నర్సింగ్ అదే కేజీహెచ్ నర్సింగ్ ట్రైనింగ్ అవుతుంది.
సాయంత్రం పాట వాళ్ళు అన్నీ కూడా బాబు ఉన్నాడు, ఆ బాబుని తీసుకురావడానికి అనేసి వెళ్ళేది వచ్చేది అంతే.
వ్యక్తిగతంగా అమ్మాయి అయితే చాలా మంచి.
చాలా మంచిది, అసలు బుర్ర ఎందుకని నేను వెళ్ళేది వచ్చేది అంతవరకే.
ఓకే తల్లి, ఇప్పుడు మీరు చెప్పండి అమ్మా, అప్పుడు ఆ సంఘటన ఆ రోజు ఎన్ని గంటలకు జరిగింది, ఏ విధంగా జరిగింది?
నైట్ టైం జరిగిందండి. ఎన్ని గంటలకు అనేది మాకు తెలియదు. తెల్లవారు లేసి 7 గంటలకు మామూలుగా చూసాము.
వాళ్ళ అన్నయ్యలు ఏ విధంగా అమ్మాయిని తీసుకెళ్ళిపోయారు?
అమ్మాయినంటే ఇక్కడ ఒక్కరిదే ఉంది ఆ అమ్మాయి. వాళ్ళ వదినేమో వాళ్ళ అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉన్నది. నైట్ ఏం జరిగిందో మరి ఎవరికి తెలియదు కదా. తెల్లవారు లేచి చూస్తే ఆ ఇంట్లో ఉంది మంచం మీద, బెడ్షీట్ మీద.
ఆటో మీద ఎక్కేయగానే బెడ్షీట్ కప్పి తీసుకెళ్ళిపోయారు.
అమ్మ తల్లి, మీరు చెప్పండి, ఆ అమ్మాయిని నైట్ అంటే ఎప్పుడు చనిపోయింది అనుకుంటున్నారు?
మేము 11:30 12 ఈ ప్రాంతంలో చనిపోయిందేమో, చంపబడ్డదేమో అనుకుంటున్నాం.
సో వాళ్ళన్నీ ఎప్పుడు రావడం జరిగింది?
వాడు ఫోన్ చేశారు, ఇలాగ మీ చెల్లి చచ్చిపోయిందని ఇక్కడ ఒక ఇద్దరు అబ్బాయిలు ఫోన్ చేస్తే నేను కటకలో ఉన్నాను అన్నాడు. మేము ఫోన్ చేసిన పావు గంట అరగంటలో వచ్చాడు.
కటక నుంచి.
కటక నుంచి ఎలాగొచ్చాడు? కటకలో ఉన్నోడు ఎలాగొచ్చాడు ఇక్కడ?
ఎప్పుడు రాత్రా?
రాత్రి కాదమ్మా, చనిపోయిన తర్వాత ఫోన్ చేసాం.
తెల్లవారి
చేస్తే కటకలో ఉన్నాను అన్నోడు. మేము ఫోన్ చేసిన పావు గంట అవ్వలేదు వచ్చాడు.
వచ్చాడు.
ఎలాగొచ్చాడు?
ఓకే.
అది ఒక అనుమానం మాకు. నెక్స్ట్ మాకెవరికి పిల్లని చూపించలేదు. చూపించకుండా దుప్పటి ఇలాగా తీస్తూ ఉన్నది మా అమ్మాయి చూస్తూ మళ్ళీ ముసుగేసి తీసుకొని వెళ్ళిపోయారు. రెండో అనుమానం. అక్కడ తీసుకెళ్ళి పెట్రోల్ వేసి అగ్గెట్టారు శ్మశానంలో.
ఎక్కడ? శ్మశానంలో. ఓకే.
ఆ దాన సంస్కారాలు ఏం లేవు. ఆ పిల్లని అలా తీసుకెళ్ళి ఆ దుప్పటి కప్పారు. ఆ దుప్పటితో అలాగేసి పెట్రోల్ వేసి అగ్గెట్టేశారు. అది సాకలోడు అడగాలి, బారికతను అడగాలి, దేనికి ఇలా తీసుకొచ్చారు, మీకు ఊర్లో సమాచారం తెలుసా, మీ పెద్దలకు తెలుసా అని వాళ్ళు అడగాలి.
అడగాలి.
రెండోది వాళ్ళు అడగలేదు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు అగ్గెట్టారు. అంటే ఇక్కడ వీళ్ళు డబ్బు తీసుకున్నట్టే కదా, డబ్బు తీసుకునే కదా వీళ్ళు దానం చేస్తారు.
అవును అవును అవును.
మరి వీళ్ళది తప్పే కదా, వీళ్ళది తప్పే, ఆడిది తప్పే. తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అది అంతవరకు మాకు పెట్రోల్ వేసి అగ్గెట్టారని తెలిసాక మేము అందరం బొగ్గమన్నాం.
దేని
మీరే పోలీస్ స్టేషన్కి చెప్పారా?
మా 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 మేనల్లుడు కంప్లైంట్ ఇచ్చాడు, సిఐ ఎవరికో
ఓకే.
కంప్లైంట్ ఇస్తే ఆ అమ్మాయి తరపున ఎవరు లేరు కదా అని ముందు అనేసారు వాళ్ళు.
కంప్లైంట్ ఇచ్చారట. అమ్మాయి అది
ఆ అమ్మాయి తరపున ఎవరు లేరు కదా అడగమని అన్నారు ముందు పోలీసులు. తర్వాత వాళ్ళకి ఏదో లంచం ఇచ్చి ఉంటారేమో అని అనుకున్నాం జస్ట్, కానీ అది కాదు.
అనుకున్నాం మేము.
కాకపోతే వాళ్ళు కూడా రియాక్షన్ తీసుకున్నారు కమిషనర్ గారు.
రియాక్షన్ తీసుకున్నారు. ఓకే తల్లి, మీరు చెప్పండి, అంటే తన్ను తెల్లవారు తీసుకెళ్లారు అని చెప్తున్నారు, ఆటోలో తీసుకెళ్లారు.
న్యాయం చేస్తారు.
సో తీసుకెళ్ళినప్పుడు మీరు ఏమైనా అడిగారా ఏంటి?
చిన్న మేము తీసుకెళ్ళేటప్పుడు అడగడానికి ముఖమైనా చూపించరా, చిన్న ముఖమైనా చూపించరా అంటే అలా ముఖం చూపించకూడదు అంటే మేము పోస్ట్ మా కేజీహెచ్ గసం తీసుకెళ్తున్నారు అనుకుంటాం.
మేము పోస్ట్ మార్టం తీసుకెళ్తారు అనుకున్నాం, కానీ ఇలాగ తీసుకెళ్ళి పెట్రోల్ తగలెట్టేస్తారు అనుకోలేదు కదా.
ఇప్పుడు కేజీహెచ్ తీసుకెళ్ళి ఏదో కోతకిస్తారు, అదేదో అనేది తేలుతుంది కదా అని మేము అనుకున్నాం. ఆడ అలాగ అంత దుర్మార్గంగా తీసుకెళ్ళి శ్మశానం తీసుకెళ్ళి తగలెట్టేస్తాడని మేము ఊహించాం కదా.
ఇలా జరిగిన తర్వాత వదిన ఎవరైతే ఉన్నారో ఆ వదిన వచ్చిందమ్మా?
ఆవిడ రాలేదు. ఆవిడ వచ్చి డోర్ కొట్టింది ఆవిడే. డోర్ కొడితే డోర్ తీయలేదు. తీయపోగానే వాళ్ళన్నీ ఫోన్ చేసింది. వాళ్ళన్నీ గోగోగో పరిగెట్టొచ్చి వాళ్ళన్నీ డోర్ కొడితే తీయలేదు. ఇలా గోడ ఉంది, ఆ గోడ ఎక్కి మీద జాలీల్లో నుంచి చూస్తే ఏలబడి ఉంది అని అన్నారు. ఏలబడి ఉందంటే నేను వంట చేసుకున్నాను, పరిగెట్టి పరిగెట్టి వెళ్ళాను. నేనేమనుకున్నా అంటే వాళ్ళ ఆయనే కాసం ఉరిపోసుకున్నాడు అనుకున్నాను. అంటే మూడు పిల్లల్ని దెబ్బలాడుకొని అలా పుట్టింటికి వెళ్ళిపోయింది ఆవిడ. అలా గాసం అనుకొని నేను మీదకి వెళ్ళి డోర్ కొడుతున్నప్పుడే ఇంకా నాకు జాలి అనిపించి నేను గోగోగ మీదకి వెళ్ళిందని దిగి గోగో వచ్చేసాను. ఏటైంది ఏట అప్పుడు కిందకు వచ్చాక అంటున్నారు అబ్బాయి కాదు అమ్మాయి భాగ్యశ్రీ ఊరేసుకుందాను. అమ్మ భాగ్య ఊరేసుకోవడం ఏంటని చెప్పి మేము అందరం అమ్మ గొల్లని గోలెట్టాం. అమ్మ భాగ్య ఊరేసుకోవడం ఏంటి, భాగ్య ఊరేసుకోవడం ఏంటి, అది అలాంటిది కాదు అలాంటిది కాదని మేము అందరమే గోలెట్టాం.
ఆ రోజు నైటే అందరితో మాట్లాడిందంట
కానీ గోలెట్టిన ఆ క్షణంలో ఆ దరిద్రుడు మరి ఎందుకు అలా చేశాడో, ఆ దుర్మార్గుడు ఇవన్నీ ముందే ప్లాన్ మీద జరిగిందో, ఇదంతా జరిగిన తర్వాత వాడు కావాలనే చేశాడో,
అదే షాక్ అందరికి.
ఆడు చేయకపోతే కనీసం చచ్చిపోయిన తర్వాత కల్లా నీళ్ళు చొక్క రాలేదు కనీసం.
ఎందుకు అలా చేశాడు అనేది తెలియదు, ఎవరికి కూడా తెలియదు.
అయితే తల్లి మీరు ఇటు వచ్చింది తల్లి, మీరు చెప్పండి, ఇప్పుడు ఎంత జరిగింది, ఇంత జరిగినప్పుడు తీసుకెళ్తున్నప్పుడు కూడా మీరు ప్రశ్నించారు, ప్రశ్నించినప్పుడు వాళ్ళు ఏం సమాధానం చెప్పారు?
వాళ్ళు ఏడు సమాధానం చెప్పలేదు, మాట ఆడకుండా అందులో వేసేసి అలా తీసుకుని వెళ్ళిపోయారు అంతే.
తీసుకెళ్ళిపోయారు. ఓకే.
ఆ వెళ్ళిపోతున్నప్పుడు మేము కోత గసం తీసుకెళ్తున్నారులే అని అనుకున్నాం.
అవును.
కానీ ఇంత దుర్మార్గంగా ఇంత దారుణంగా తోడబుట్టిన తోడు ఇలా చేస్తాడు అని మేము ఊహించలేదు.
అసలు ఎందువల్ల ఆయన ఎలా చేశాడు అనుకుంటున్నారు? అసలు ఎన్ని రోజులు కూడా బాగా చూశాడా, ఎన్ని రోజులు ఇబ్బంది పెట్టాడా, లేకపోతే అసలు ఎందువల్ల తను
ఆ అమ్మాయికి మాత్రం చిన్న లోన్ ఏ ఇబ్బంది పెట్టినా అమ్మాయి ఎవరితో చెప్పలేదు, చిన్న ఎవరితో
చెప్పింది?
చెప్తే ఇక్కడ దాకా రా.
చెప్పలేదు. ఈరోజు ఈ కూడు లేదు, ఈ కూరెట్టలేదు, హింసిస్తున్నాడని ఎవరితో అమ్మాయి చెప్పలేదు. ఎన్ని బాధలైనా అమ్మాయే పడ్డాది, ఎంత నరకమైనా అమ్మాయే అనుభవించింది. కానీ ఎవ్వరికి తెలియదు ఇలా జరిగింది అని.
అయితే అమ్మాయి అన్ని వరకు ఓకే, వదిన ఎలా చూసుకునేదమ్మా?
ఆ వదిన కూడా వదినాల అమ్మగారింటి కూడా పిల్ల పనిచేసేది.
వదిన వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి పిల్ల పనిచేసేది.
ఆవిడకి అన్ని పనులు సఫారీ చేసి వచ్చి ఇక్కడ అన్ని పనులు సఫారీ చేసుకొని కాలేజీకి వెళ్ళేది. ఓ మేనాళ్ళు ఉన్నాడు, ఒక 5-6 సంవత్సరాల పిల్లడు, ఆడికి తయారు చేసి ఆడికి భోజనం తినిపించి ఆడికి క్యారేజ్ కట్టి ఆయన స్కూల్ దేబెట్టడం వరకు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్పేసి కాలేజీకి వెళ్ళేది ఆ పిల్ల.
ఓ పక్క ఇంట్లో వదినాల ఇంట్లో ఇక్కడ పనిచేసేది, వదినాల అమ్మాళ్ళ ఇంట్లో పనిచేసేది, మళ్ళీ కాలేజీకి వెళ్ళి చదువుకొని వచ్చి మళ్ళీ పనిచేసేది.
చేసేది కూడా పనిచేసేది, చదువుకొని మళ్ళీ పనిచేసేది.
ఓకే.
ఆ అమ్మాయికంటూ అసలు నిజంగా ఆ అమ్మాయి జీవితానికి అసలు సుఖం లేదు. కానీ ఆ అమ్మాయి ఎవరికి చెప్పలేదు. నేను ఆ అమ్మాయి చేసి తప్పు ఏంటంటే, నా బాధ ఇది అని ఏ పక్కోళ్ళకి చిన్నది సర్దుబాటు చేసుకున్నా నలుగురు ఆ రోజే కడిగి సెండేసిద్దాం.
అవును.
ఇంతవరకు ఆ పిల్ల చనిపోయేదాకా అవసరం లేదు. కడిగి ఆ రోజే జిత్తట్టుకొని ఆ నలుగురు ఆడలు నాలుగు జల్లలు తన్నే తేడు చేస్తాడు ఆడైతే మటుకు.
తల్లి ఇప్పుడు మీరు చెప్పండి, కనీసం మీరు వీధిలో వాళ్ళు ఎంతలా బాధపడుతున్నారు, కనీసం అన్నా వదిన ఏమైనా బాధపడ్డారా?
వాళ్ళకి ఎందుకు ఉంటుంది చిన్న చేసిన వాళ్ళే వాళ్ళు, చేసిన వాళ్ళే వాళ్ళు, వాళ్ళకి ఎందుకు ఏడుపు వస్తుంది?
లేదు, కళ్ళ నీళ్ళు రాలేదు. చచ్చిపోయినా నేను ఆ చేయలేదా చేశారు. అలాగ అయినంటే ఏదో బాధకొని ఏడ్చాను ఏడుతారు. ఆ కళ్ళ నీళ్ళు చుక్క కూడా రాలేదు.
ఆ బాధ ఉన్న వాళ్ళైతే పెట్రోల్ వేసి తగలబెట్టకే పోను కదా మరి. ఆ బాధ ఉన్న వాళ్ళైతే
కనీసం ఇలాగ ఆలే చేశారు మెయిన్, కళ్ళ నీళ్ళు చుక్క రాలేదు మెయిన్.
అయితే అమ్మ తల్లి మీరు చెప్పండి, ఇలా ఆటోలో తీసుకెళ్లారు అంటున్నారు, ఎవరు తీసుకెళ్లారు అసలు ఆటోలో?
ఆ పిల్ల అన్నయ్య డ్రైవింగ్ చేశాడు. ఇక్కడ ఒకరు ఇద్దరు ఉన్నారులేండి, వాళ్ళు స్నేహితులు.
ఆయన ఆటో వేస్తాడా? పిల్లలు అన్నీ ఆటో వేస్తాడా?
ఆ పిల్లలు అన్నీ ఆటేస్తారు. ఆ కుర్రోడు డ్రైవింగ్, ఆ పిల్లడు వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు. అటొకడు ఇటొకడు కూర్చున్నాడు. ఆ పిల్లడు బామ్మరిది వెనకాతలు కూర్చొని ఇది బుర్ర దగ్గర పట్టుకొని ఉన్నాడు.
వాళ్ళ అన్నయ్య
వదినాలు అన్నీ.
పట్టుకొని తీసుకొని వెళ్ళిపోయారు.
ఇన్ని రోజులు మన కళ్ళ ముందు పెరిగిన అమ్మాయి, మన కళ్ళ ముందే ఆడుతూ పాడుతూ స్కూల్కి వెళ్తూ చదువుకున్న అమ్మాయి ఈరోజు మన మధ్యన లేదు. దీనికి మీరు ఏం చెప్తారు?
మేము ఎంతో బాధపడుతున్నాం చిన్న, అందరం దుఃఖపడేది ఏంటి తెలుసా, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము చెప్పమంటే చెప్తాం, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. దేనివల్ల పెట్రోల్ వేసి ఆడు అగ్గెట్టాడు, మాకు ఆ కూపీ లాగాలి,
బతికున్న సుఖం లేదు, చచ్చిపోయాకైనా సుఖం లేదు. మెయిన్ న్యాయం జరగాలి.
మరో రోజు మరో అమ్మాయికి జరగదని ఏంటిది?
న్యాయం జరగాలి,
చెప్తా లేటమ్మా.
మరో రోజు మరో అమ్మాయికి జరగదని ఏంటిది అంటున్నాను.
నమ్మకం ఏంటి?
ఈ విషయంపై మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
అవునమ్మా, ఇప్పుడు ఈ అమ్మాయికి న్యాయం చేయండి,
ఏ న్యాయం కావాలి?
చేయండి. అగా అందరూ ఎలాగ ఆమోదిస్తే అలాగే.
మెయిన్ శిక్ష పడాలి మెయిన్.
శిక్ష పడాలి, తప్పు చేసిన శిక్ష.
ఆ అమ్మాయికి న్యాయం జరగాలి, వాళ్ళకి కంపల్సరీ శిక్ష పడాలి.
మేము ఇదే చెప్తున్నాం బాబు, పవన్ కళ్యాణ్ సార్ కూడా ఇదే చెప్తున్నాం. సారు ఈ కేసు మీరు తీసుకొని ఇది ఎలాగైందో దర్యాప్తు చేసి అది ఎందుకు అలా చేశారో అది తేలాలి సార్. పెట్రోల్ వేసి అగ్గెట్టినంత పాపం ఆ పిల్ల ఏం చేసింది అది బయట పడాలి సార్. మాకు అదే వాళ్ళకి శిక్ష వెయ్యాలి.
రోజు కంటికి రెప్పలా కాపాడవలసిన అన్నా వదిలిని ఇటువంటి ఘాతుకానికి పాల్పడిన నేపథ్యంలో సమాజంలో ఉండి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ దేవాలయం లాంటి దేవుళ్ళు నిజంగా వీరందరూ కూడా తనకు అండగా నిలిచారు. కాకపోతే ఏంటంటే వీరందరూ నిలిచిన సమయానికి తన ప్రాణాలతో లేకుండా పోయింది. అయితే అన్నా వదిలిని నిజంగా తీసుకెళ్ళి ఆమెని శ్మశానంలో అతి కిరాతకంగా పెట్రోల్ పోసి కూడా దహన సంస్కారాలు, కనీస దహన సంస్కారాలు కూడా చేయకుండా పెట్రోల్ పోసి తగలపెట్టేయడం ఎంతవరకు సమంజసం అంటూ కూడా వీళ్ళందరూ ముక్త కంఠంపై ప్రశ్నిస్తూ ఉన్నారు. దీనిపై ఎవరైతే ఉన్నారో ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయంపై స్పందించి ఇటువంటి ఘటనలు జరగకుండా చూడాలి, ఆ అమ్మాయి లాంటి చావు వేరొకరికి రాకుండా ఉండాలి, అమ్మాయిని అత్యంత కిరాతకంగా ఇటువంటి దాడికి పాల్పడినటువంటి అన్న వదినలు శిక్ష వేయాలి. ఎందుకంటే రేపొద్దున ఇటువంటి ఘటన ఏ అమ్మాయికి కూడా రాకూడదు. అమ్మాయికి అందరికీ ఒక రక్షణ నిలవాల్సిన వాళ్ళే భక్షిస్తూ ఉంటే ఎవరు రక్షిస్తారు అమ్మాయిలు అంటూ కూడా ప్రజలందరూ కూడా ఆవేదన చెందుతున్నారు. నిజంగా తను లేకుండా పోయింది అంటే ఇటువంటి సంఘటనలు ఎవరికి జరగకుండా స్థానికులందరూ ముక్తఖండంతో ఇటువంటి సంఘటనలు ఖండిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ విషయంపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని వేరొక అమ్మాయికి ఇటువంటి ఘటన జరగకుండా చూడాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ సత్యప్రసాద్తో చందు, sumantv, విశాఖపట్నం.